ఒక 20 ఏళ్ల క్రితం రాజకీయాల్లో ఒక పార్టీ రాజకీయం చేయడానికి, అధికారంలోకి రావడానికి ఆ పార్టీ పన్నాగాలు పన్నేది, ఆ పార్టీ ప్రజల కోసం ఏం చేస్తే ఆల్రెడీ అధికారంలో ఉన్న పార్టీని దించి మాకు అధికారం ఇస్తారు అని ఆలోచించేది. కానీ గత 20 ఏళ్లగా రాజకీయాన్ని వ్యూహకర్తలు ఉండాల్సిందే ఏ రాజకీయ పార్టీకి అయినా అనే ఒక సిచ్యువేషన్కి తీసుకొచ్చింది మాత్రం prasanth kishore అనే చెప్పాలి. ఫస్ట్ ఆయన సపోర్ట్ చేసింది మోడీకి. మోడీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఆ తర్వాత వచ్చినటువంటి అనేక ఎన్నికల్లో అనేక మందికి సపోర్ట్ చేస్తూ 2019లో జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా సపోర్ట్ చేస్తూ తనదైన శైలిలో కొత్త కొత్త స్ట్రాటజీలు నిర్వహించడమే కాకుండా ఐప్యాక్ అనేటువంటి తన సంస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్న, తమ అభ్యర్థులు పోటీ చేస్తున్న 175 నియోజకవర్గాల్లో కూడా ఎవరు ఏ అభ్యర్థిని తీసుకోవాలి అనే నిర్ణయాన్ని కూడా ఐప్యాకే చేసింది, ప్రశాంత్ కిషోరే చేశారంటే వ్యూహకర్తల యొక్క ట్రెండ్ని స్టార్ట్ చేయడమే కాకుండా ఆ ట్రెండ్ని పీక్ లెవెల్కి తీసుకెళ్ళింది కూడా prasanth kishore అనే చెప్పుకోవాలి. గతంలో ఎట్లా ఉండేదంటే ఒక పార్టీ ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఆ పార్టీ పెద్ద, ఆ పార్టీ అధ్యక్షులు, ఆ పార్టీలో ఉన్న డిఫరెంట్ సెగ్మెంట్స్లో ఉన్న లీడర్లు అందరూ కూర్చుని మాట్లాడి వాళ్ళే వ్యూహాలు రచించుకునేవారు. కానీ ఐప్యాక్ ఆ ట్రెండ్ని మార్చేసి అది ఒక నెగిటివిటీ తీసుకొచ్చారు, దానివల్ల పాజిటివ్ కూడా ఉంటుంది దానివల్ల. సో ఏ అంశానికైనా రెండు విధానాలు ఉన్నట్టు గెలుపే లక్ష్యంగా గుడ్డిగా ప్రజలకి అబద్ధాలు ఎట్లా చెప్పాలో కూడా నేర్పించింది ప్రశాంత్ కిషోరే. పాజిటివ్ ఏంటంటే ఆయా నియోజకవర్గాల్లో ప్రజల నాడిని తెలుసుకుని కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి కానీ ఇంకో రాజకీయ పార్టీకి వీళ్ళు సపోర్ట్ చేసినా వీళ్ళు పని చేసిన ఏ రాజకీయ పార్టీకైనా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. అదొక పాజిటివ్ ఉంది వీళ్ళలో. అట్లాగే గెలుపు కోసం అబద్ధాలు రాజకీయ నాయకులతో చెప్పించినటువంటి ఘనత కూడా ప్రశాంత్ కిషోర్కి దక్కుతుంది. సో 2019 ఎలక్షన్లో అలవి కాని హామీలను ఇప్పించేలా చేసింది prasanth kishore అని చెప్తారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు అలవి కాని హామీలు ఇవ్వటానికి కారణం ప్రశాంత్ కిషోర్ యొక్క స్ట్రాటజీస్ వాళ్ళు ఫాలో అవటం వల్లే అనేటువంటి మాటలు కూడా ఉన్నాయి. అట్లాంటి prasanth kishore ఈరోజు చంద్రబాబు నాయుడిని కలవటం, తెలుగుదేశం పార్టీకి పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా తాను ఉండబోతున్నాను అంటూ ఇండైరెక్ట్గా ఆయన ప్రకటన చేయడం అనేది జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద షాక్ అనే చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి ఆయన్ని ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఈ విషయంలో ఖచ్చితంగా ఇది ఒక వెన్నుపోట్లా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కానీ సౌత్ ఇండియా రాజకీయాలు కానీ ప్రజలు ఎట్లా ఆలోచిస్తారంటే, ఒక పార్టీని సపోర్ట్ చేసే వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే, ఇన్నాళ్ళు జగనన్నతో తిరిగిన వ్యక్తి, జగనన్న సపోర్ట్ చేసిన వ్యక్తి ఈరోజు జగన్కి దెబ్బ కొట్టి మళ్ళీ వెళ్ళి టీడీపీ పార్టీలో వాళ్ళకి స్ట్రాటజిస్ట్గా పనిచేస్తాడా అనే అనుకుంటారు తప్ప టెక్నికల్గా ఇది అటువంటిది ఏమీ కాదు. అది వెన్నుపోటు పడవడం కాదు. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి లాయల్గా వాళ్ళకి పనిచేస్తాడని నమ్మకం ఉంటే వాళ్ళు తీసుకుంటారు, పని చేసుకుంటాడు. మళ్ళీ ఆ ఎలక్షన్ తర్వాత ఇక వేరే వాళ్ళకి చేసుకోవచ్చు, లేదా వాళ్ళకే చేసుకోవచ్చు. సో జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ని పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా తెచ్చుకునే పరిస్థితి ఉంది. కానీ ఆయన్ని కాదని చంద్రబాబు వైపు వెళ్ళటం, అట్లాగే ఈ యాంటీ బీజేపీ ఎవరైతే ఉన్నారో ఈ కాంగ్రెస్ మిగిలిన వాళ్ళు వీళ్ళందరితో కూడా చంద్రబాబుని కలిసేలా ఆయన కోరడం, అట్లాగే అఫీషియల్గా కాకపోయినా ఒక స్ట్రాటజిస్ట్ లాగా రానున్న ఎన్నికల్లో గెలుపు కోసం టీడీపీ తరఫున ఆయన పనిచేస్తానని మాట ఇవ్వటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి డెఫినెట్గా ఒక షాక్లానే అనిపిస్తుంది. సో మీరు చెప్పండి, prasanth kishore యొక్క సపోర్ట్తో టీడీపీ గెలిచే అవకాశం ఉందా, లేదా ప్రశాంత్ కిషోర్లు ఎంతమంది వచ్చినా మళ్ళీ జగనే గెలుస్తారని మీరు అనుకుంటున్నారా? టీడీపీ will win లేదా వైసీపీ will win అని మీరు డెఫినెట్లీ కామెంట్ చేయండి.